దొడ్డిపట్ల కోటేష్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, సమాచార శాఖ మరియు గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని భద్రాచల పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి దొడ్డిపట్ల కోటేష్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సరోజిని వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు హాజరై వృద్ధులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి మంత్రి శ్రీనివాసరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కోటేశ్ సారథ్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు స్వయంగా వృద్ధులకు భోజనం వడ్డించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు Bodagam Srinivas, T P C C general secretary Naga Seetharamulu, Jabardasth fame Rajamouli, Congress party senior నాయకులు తాళ్లపల్లి రమేష్ గౌడ్, సరేళ్ల నరేష్, నాయకులు రత్నం రమాకాంత్, కొండిశెట్టి కృష్ణమూర్తి, సరేళ్ల వెంకటేష్, కొత్త శ్రీనివాస్, నిట్టరాజు, ఎండి జిందా, గాడి విజయ్, నర్రరాము, ధనకొండ ప్రసన్న, పూనెం కృష్ణ, చిట్టిమల్ల వికాస్ తదితరులు పాల్గొన్నారు.
మంచు కన్న చల్లనైన నేస్తంరా, మల్లె కన్న తెల్లనైన తేజంరా, మదిలో నిలిచి మరువలేని జ్ఞాపకంబురా, ఇది మధురాతి మధురమైన తీయదనంరా. అదే అదేరా మా సీనన్న, ఏ స్వార్థమెరుగని సమత బంధము, జన్మ జన్మకు విడిపోని బంధము, ఏ స్వార్థమెరుగని సమత బంధము. ఇంతమంది స్నేహితులు బీద గొప్ప భేదాలు చూడడు సీనన్న, స్నేహమంటే ఆయనకు ఎంతో ప్రాణము ఎన్న. బీద గొప్ప భేదాలు చూడడు ఎప్పుడు, స్వార్థానికి ఎప్పుడు లొంగబోడు ఎప్పుడు, స్వార్థానికి లొంగడు ఏ భోగానికి పొంగడు, కష్టాలకు బెదరడు దుష్టులకు దొరకడు. అదే అదేరా మా సీనన్న, ఏ స్వార్థమెరుగని సమత బంధము. అమ్మ ప్రేమ తూకమేసి పంచలేరు ఎవరు, స్నేహాన్ని విలువ కట్టి తుంచలేరు ఎవరు. సూర్యుడైన చల్లబడును స్నేహమంటేరా, ఆ చందమామి నింగి నుదిలి చెంత చేరురా. అదే అదేరా మా సీనన్న, ఏ స్వార్థమెరుగని మనసున్నోడన్నా. Thank you. ఈరోజు.
గౌరవ మంత్రివర్యులు, అందరి అభిమాని, పేదల పక్షాన నిలబడే వ్యక్తి సీనన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఆయన మంత్రి పదవి తీసుకొని రెండు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు నిండబోతుంది. దానికి గాను యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా నియోజకవర్గ నా నియోజకవర్గంలో కూడా అభిమానులు ఈరోజు బర్త్డే కేకును కట్ చేయటం, అదేవిధంగా దాంతోపాటు మనం ఏదైతే మనిషికి అవసరం ఉందో ఈరోజు దాంట్లో భాగంగా మనం బ్లడ్ డొనేషన్ క్యాంపును కండక్ట్ చేయటం, అదేవిధంగా పది పేదవాడికి కూడు గుడ్డ నీడ అనే దాంట్లో భాగంగా ఈరోజు వృద్ధాశ్రయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా పేదవాడికి వైద్యం కూడా కావాలి అనే ఒక ఆలోచనతో ఉండే దాంట్లో భాగంగా ఈరోజు హాస్ప హాస్పిటల్లో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి యావత్తు మా అభిమానులు, యావత్తు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా రావటం ఈరోజు చాలా సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ వృద్ధాశ్రయానికి అన్నదాన స్పాన్సర్ చేసిన మా తమ్ముడు కోటేష్కి, అదేవిధంగా ఇంకా హాస్పిటల్లో అన్నదాన అన్నదానం చేసినందుకు మన మన జిందాలకి, blood donate blood donate donate కార్యక్రమానికి పెట్టిన నాయకులందరికీ, ఈరోజు ఇక ఇచ్చేసిన నాయకులందరికీ, శ్రీనన్నకు కానీ, అదేవిధంగా ఎక్కడి నుంచి నాగసీతారాములన్న వచ్చాడు, అదేవిధంగా రమేష్ గౌడ్ గారు కానీ, శ్రీనన్నకి, ఆర్కే సరే నరేష్ గారికి, రమాకాంత్ గారికి, మనం ఈరోజు కేకే గారికి, ఇంకా అందరు యూత్ అందరికీ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేయటం, బైక్ ర్యాలీ చేయటం, మనం ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, ఒక పేదవాడికి మనం ఒక జన్మదిన శుభ జన్మదినం రోజు ఎవరికో అన్నదానం చేస్తే బాగుంటుంది ఒక ఆలోచనతో, అదేవిధంగా అవసరానికి అవసరపడే విధంగా ఈరోజు బ్లడ్ డొనేట్ కార్యక్రమాన్ని కూడా పెట్టడం అనేది చాలా సంతోషం అనిపించింది. ఈరోజు ప్రభుత్వం ఏదైతే తీసుకున్న కార్యక్రమంలో భాగంగా సీనన్న ముందు ముందు మేము ఈ నియోజకవర్గాన్ని నుంచి దీవించేది ఏంటంటే, పేదవాళ్ళు చాలామంది ఈరోజు ఇల్లు లేక అనేక అవస్థ పడుతున్నారు. మీరు ప్రభుత్వం నుంచి చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మీరు రెవెన్యూ మినిస్టర్గా ఈరోజు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నందుకు చాలా సంతోషం. పేదవాడికి ఈరోజు ఒక కూడు గుడ్డ నిలయంలో భాగంగా ఈరోజు ఒక ఒక గూడు ఇస్తున్నాం, చాలా సంతోషం అనిపిస్తుంది. అలానే ఇంకా ముందు ముందు మీకు మంచి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు మనం ఇంకా ఉండాలని, మీరు అంచెలంచెలుగా ఇంకా రాజకీయంలో మన రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి స్థాయికి ఎదిగేదాకా ఎదగాలని మన నియోజకవర్గ అంద ప్రజలందరూ కూడా మేము దీవిస్తూ మీకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. Thank you.
ఉమ్మడి జిల్లా ముద్దుబిడ్డ రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి సీనన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భద్రాచలంలో అన్నదాన కార్యక్రమం, బైక్ ర్యాలీ, వృద్ధాశయ ఆశ్రమంలో రోగులకి అన్నదానం చేయటం ఇవన్నీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా సీనన్న అంటే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి ఎంతో సేవ చేసే వ్యక్తిగా పేరుగాంచి ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రిగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో రెవెన్యూ మంత్రిగా ఉండి ఎంతోమంది పేదవారికి ఇల్లు ఇవ్వటంలో కానీ, వారి పేదవారి కష్టాలు తీర్చడంలో కానీ ఇంకా ముందు ముందు రోజులు కూడా వారి సేవలు అమోఘంగా ఉండాలని, ఇలాంటి జన్మదిన జన్మదినాలు ఎన్నో జరుపుకొని పేద ప్రజలకే వారి జీవితం అంకితంగా వారు ఉండాలని భావిస్తూ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా ఈ పట్టణంలో వివిధ కార్యక్రమాలు చేయడానికి టీపీసీసీ జనరల్ సెక్రటరీగా పాల్గొనడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీనన్నకి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున, భద్రాచలం కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా అన్న సీనన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ స్థానిక భద్రాచలం స్థానిక వృద్ధాశ్రమంలో కేక్ కటింగ్ మరియు వృద్ధులందరికీ స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సరళ నరేష్ గారి ఆధ్వర్యంలో, మా యూత్ కాంగ్రెస్, మా ఫ్రెండ్స్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేయడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సులు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఉండాలని, ఆయురారోగ్యాలతో ఆయన నిండునూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఆయన ఎంతోమందికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు. ఆ ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా చాలామందికి గూళ్ళు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇచ్చి వాళ్ళందరి ఆశీర్వాదం కూడా మా సీనన్నకు ఉండాలని కోరుకుంటూ, ఆయన ఇలాంటి పుట్టినరోజులే మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.